మనకుండేటువంటి అనేక ఆరోగ్య సమస్యల్లో sickle cell anemia అనేటువంటి సమస్య కూడా ఒక రకమైనదిగా చెప్తున్నారు నిపుణులు. ప్రపంచంలోని మొత్తం కేసుల్లో గనక చూసుకుంటే దాదాపుగా పద్నాలుగు పాయింట్ ఐదు శాతం మన భారత్లోనే ఉన్నాయట ఈ సంబంధమైనటువంటి కేసులు. అయితే ఈ వ్యాధి ముఖ్యంగా ఎర్ర రక్త కణాలపై ప్రభావాన్ని చూపిస్తోంది. ఈ వ్యాధి ఎర్ర రక్త కణాలైనటువంటి జన్యుపరమైన రక్త సంబంధిత రుగ్మతగా చెప్తున్నారు. ఇది ముఖ్యంగా ఎర్ర రక్త కణాలపై ప్రభావాన్ని విపరీతంగా చూపిస్తోంది. అయితే సాధారణంగా అయితే ఎర్ర రక్త కణాలు అనేటివి గుండ్రంగా కనిపిస్తాయి. కానీ ఈ సమస్య ఉన్న వాళ్ళలో ఈ ఎర్ర రక్త కణాలు అనేవి నెలవంక ఆకారంలో ఉంటాయట. దీంతో రక్త సరఫరాకి ఆటంకం కలిగిస్తోంది. కణాలకి తగినంత ఆక్సిజన్ అందకుండా చేస్తుంది ఈ sickle cell anemia అనేటువంటి సమస్య. సికిల్ సెల్ వ్యాధి ప్లీహాన్ని ప్రభావితం చేసి రోగ నిరోధక శక్తిని బలహీనపరుస్తోంది. అంతేకాకుండా తరచుగా ఇన్ఫెక్షన్లు రావటం ఈ సమస్య యొక్క ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ sickle cell anemia అనే సమస్య ఉన్న వాళ్ళు కాళ్ళు, చేతులు, కీళ్ళు, పొత్తి కడుపు, ఛాతీ ఇలా ఈ పార్ట్స్ లో విపరీతమైన నొప్పి అనేది సాధారణంగా వస్తుందట. ఈ సాధారణంగా వచ్చేటువంటి నొప్పి విపరీతమైన నొప్పిగా కూడా దారితీస్తుంది అని చెప్తున్నారు డాక్టర్లు.